నమస్తే, నా పేరు శాలిని. ఆదం న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం.
ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో ఈరోజు జరిగినటువంటి కాలుష్య నియంత్రణ పోరాట సమితి సమావేశం ముత్తవరపు కళ్యాణ మండపంలో బూడిద కాలుష్యంపై ఉద్యమ సమర శంఖారావం మోగింది. భారీ ఎత్తున రాజకీయ పార్టీ నేతలు మరియు స్థానిక ప్రజలు కార్యక్రమానికి హాజరయ్యారు. కొంతకాలంగా ఎన్టీటీపీఎస్ కాలుష్యం నుంచి విముక్తి కోరుతూ ప్రజా ఉద్యమ పోరాటాలు చేస్తూనే ఉన్నారు. కాలుష్య వ్యతిరేక ప్రజా ఉద్యమ పోరాటానికి మీడియా మిత్రులు సైతం మద్దతు తెలిపారు. ఇప్పటికైనా ఒక్క అడుగు ముందుకు వేసినందుకు మీడియా మిత్రుల్ని పలువురు అభినందిస్తున్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ఇద్దాము, ఆ లాయర్లకి పట్టాలు కట్టుకుందాము, ఇవన్నీ కాదు. నాకు తెలిసిన అభిప్రాయం ఏంటంటే, ఇప్పుడు మన బండిలో పొగ వస్తుందంటే పెట్రోల్ బంక్ కొట్టించుకోవాలి కానీ.
ఇబ్రహీంపట్నం మండలం గుట్టిపల్లి గ్రామం. ఈ
సరే, ఈ క్రమంలో ఇక్కడ కాంట్రాక్టర్గా దాంట్లో ఉద్యోగుల్లో చూపెట్టబడ్డారు. తర్వాత
నుంచి ఉద్యమం పుట్టుకొస్తేనే మనకి ఈ కాలుష్య నివారణ నుంచి మనం బయటపడగలమన్న దృఢమైన సంకల్పంతో మరి అందరూ కలిసి మరి ఒక వాట్సాప్ గ్రూప్ ద్వారానే మరి ఇంతమందిని గ్యాదర్ చేయడం చాలా సంతోషంగా ఉందండి. మరి ఈ కాలుష్యం గురించి మరి మీకు మీతో చెప్పాలంటే నుంచి అలాగే మనం తాగే మంచినీళ్ళలో కూడా ఈ కలుషితమైన ఏదైతే ఉందో బూడిద ఇది చేరి ఎంతో మరి కిడ్నీ సమస్యలు కానీ, ఊపిరితిత్తుల సమస్యలు కానీ, మరి పశువులకైతే మరి గర్భ సంబంధించిన ఈ వ్యాధులు కూడా రావడం జరుగుతుంది. ఇది ఇప్పటి వరకు అయితే మనం సర్దుబాటు చేసుకొని మన తరం బతికేయగలం. మరి భవిష్యత్ తరాలకి మరి రీసెంట్గా మన భవానీ హాస్పిటల్ డాక్టర్ గారితో మేము మాట్లాడటం జరిగింది. మరి డాక్టర్ గారు ఒకటే అన్నారు, ఇదే పొల్యూషన్ కనుక కంటిన్యూ అవుతే భవిష్యత్తులో మా పిల్లలకు పుట్టబోయే పిల్లలు కూడా అంగవైకల్యంతో పుట్టే పరిస్థితి ఎంతైనా ఉందని చెప్పి, మరి ఇప్పుడు మీరు కనుక కళ్ళు తెరుచుకోకపోతే మరి భవిష్యత్తు మొత్తం ఇది బూడిద పాలైపోతుందని చెప్పి ఇబ్రహీంపట్నం మండలం వద్ద మరి హెచ్చరించడం జరిగింది. మా భవిష్యత్ తరాలు బాగుండాలన్న ఉద్దేశంతో మరి నా రాజకీయం నేను బయట వదిలేశాను. ఒక బాధితుడిగా నేను ఇక్కడ నుంచో ఈ ఉద్యమాన్ని తమ వంతు బాధ్యత పక్కనే ఉంది జూపూడి గ్రామం నుంచి ఈ సమితి పోరాట సమితి నుంచి మేము తెలియజేసుకుంటున్నాం. మాకు రావాల్సిన ఏదైతే 15 కోట్ల రూపాయలు సిఎస్ఆర్ ఫండ్స్ అది మీరు రిలీజ్ చేయాల్సిందే. లేని పక్షంలో మరి పోరాటం ఇంకా ఉధృతం అవుతుంది. అలాగే స్టేజ్ 1 ప్లాంట్ అండి మరి సుమారు 40 సంవత్సరాలు అవుతుంది. పూర్తిగా ఆ స్టేజ్ 1 ప్లాంట్ అనేది ఎక్స్పైర్ అయిపోయింది. అయినా సరే వీళ్ళ ఆర్థిక
వస్తే మనకు మేలు జరిగిద్ది, మన ప్రాంతం అభివృద్ధి చెందిద్ది, మనకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా ఇక్కడ ఇళ్ల స్థలాలు లేదంటే పొలాలు పెరిగి మనం ఆర్థికంగా బలపడతాం.
అని మనం 1973లో ఆనాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ఇక్కడ కలిసి ఇక్కడ థర్మల్ ఏర్పాటు చేద్దామని ముందుకు రావటం, ఆ క్రమంలో ఈ థర్మల్కి సంబంధించినటువంటి ఎఫెక్టెడ్ విలేజెస్ కొండపల్లి, ఏలప్రోలు, గుంటపల్లి, తుమ్మలపాలెం, ibrahimpatnam, జూపూడి, మూలపాడు, కేదరకొండ గ్రామాలు రైతులందరూ కూడా ముందుకు వచ్చి మన సంతోషం కోసం నమస్కారం. ఏదైతే మనకి ప్లాంట్ వస్తే అదే వాళ్ళ మెడకి గుర్తాడైపోయింది. ఎఫెక్టెడ్ విలేజ్ ఏదైతే ఉన్నాయో 8 గ్రామాల్లో రైతులకి ఇప్పుడు కూడా కొంతమందికి ఇంకా ఉద్యోగ అవకాశాలు రాలా, వాళ్ళకి అవకాశాలు కల్పించాలి. 120 మంది ఉన్నారు, ఆ 120 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని అడిగాం.
అంటే తుమ్మలపాలెం కానీ, గుంటుపల్లి కానీ, కొండపల్లి కానీ ఎవరైనా కూడా వాకింగ్ ట్రాక్గా ఉపయోగించుకోవచ్చు. దేనికండి? వాకింగ్ ట్రాక్గా మనం చెట్లు మొక్కలు అన్నీ పెడితే మన భద్రాచలం ముందు కరకట్ట ఎట్లా ఉందో, మన ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఎట్లా వాకింగ్ చేసుకుంటున్నారో, ఇది మనకు అవసరమా కాదా?
విధించిన కాలుష్య నియంత్రణ నియమాలను ఏపీ జెన్కో ఖతారు చేయకుండా ఉల్లంఘించడం నియంత్రణకు చట్టపరంగా బాధ్యులైన ఎంఓ.
రైతు నాయకులు మాట్లాడారు, అడ్వకేట్లు మాట్లాడారు, లాయర్లు మాట్లాడారు, డాక్టర్లు మాట్లాడారు, సామాన్య పౌరులు మాట్లాడారు. వీళ్ళందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి, అంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కవులు, కళాకారులు, విద్యావంతులు, మేధావులు, విద్యార్థులు, యువకుల్ని మొత్తాన్ని కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి ఒక వేదికను తయారు చేసుకొని ఆ విధంగా రూపొందించు. దీని వెనక ప్రభుత్వం ప్రపంచం కూడా ఉంటుంది, పోలీసు వారు మనల్ని అడిగిస్తారు, అనేక నిర్బంధాలు కూడా దీని వెనక రాబోతా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ తట్టుకోవాలంటే వీళ్ళందరూ సన్నద్ధం చేసుకోవాలి. ఆ సన్నద్ధం చేసుకోగలిగితేనే మనం ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే యాజమాన్యం, వీటీపీఎస్ యాజమాన్యం అంత తేలిక ఒప్పుకునే పరిస్థితి అయితే లేదు. దీన్ని మనం ఖచ్చితంగా నివారించాలంటే మనందరం కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి రెండు గేట్లన్నింటినీ కూడా నిర్బంధం చేసే కార్యక్రమం చేయాలి. ఈ రోజున అక్కడ వేల టన్నులు లారీలు వీటీపీఎస్ బూడిద రవాణా అవుతా ఉంది. దాని మీద వేల కోట్ల రూపాయలు ఈ రోజున ప్రభుత్వానికి వస్తా ఉంది, ఈ వీటీపీఎస్ యాజమాన్యానికి వస్తా ఉంది. కానీ డబ్బులేం వాళ్ళకి, జబ్బులేం మనకి. ఇది ప్రజలు గమనించాలి. అందుకని దాన్ని కూడా ఆ రవాణాను కూడా అడ్డు.